శ్రీమాత్రే నమః. ఈ క్రోధినామ సంవత్సరంలో 12 రాశుల వారికి మాస ఫలితాలను ఈ మాసం నుండి తెలుసుకుందాం. అంటే ప్రతి నెలలో ఏప్రిల్, మే, జూన్ అలా ప్రతి నెలలో ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, ఏదైనా ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఏ దైవాన్ని స్మరించాలి అనే దాని గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఏప్రిల్ నెలలో అన్ని రంగాల వారికి ఆర్థిక స్థితిగతులు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల వలన కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కనుక ప్రతిరోజు సూర్యునికి నమస్కారం చేసుకోవడం, సూర్య నమస్కారాలు చేసుకోవడం మంచిది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో అన్ని రంగాల వారికి చేసే వృత్తి యందు ధనలాభం కలుగుతుంది. వాహన సౌఖ్యం కలుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో అన్ని రంగాల వారికి చేసే వృత్తి యందు ధనలాభం కలుగుతుంది. గృహమునందు శుభకార్యాలు జరుగుతాయి. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని వృత్తుల వారికి కూడా ధనలాభం కలుగుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగస్తులకు అధికారుల వలన లాభం కలుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి ఏప్రిల్ నెలలో అన్ని రంగాల వారికి ఆదాయానికి మించిన ఖర్చు ఉంటుంది. కుటుంబంలో కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపం ఉంటుంది. కనుక సోమవారం రోజు శివాలయం దర్శనం చేసుకోవడం మంచిది. కన్యారాశి. కన్యారాశి వారికి ఏప్రిల్ నెలలో అన్ని రంగాల వారికి ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య వివాదాలు కలుగుతాయి. ప్రయాణాలలో కూడా జాగ్రత్త అవసరం. కనుక ఈ ఏప్రిల్ నెలలో శుక్రవారం రోజు అమ్మవారి కుంకుమార్చన జరిపించుకోవడం, అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకోవడం మంచిది. తులారాశి. తులారాశి వారికి ఏప్రిల్ నెలలో అన్ని రంగాల వారికి తలచిన పనులన్నీ కూడా నెరవేరుతాయి. నూతన గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో అన్ని రంగాల వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. కోర్టు వ్యవహారాలు నడిచే వారికి కూడా వారికి అనుకూలంగా ఉంటుంది. శత్రువుల వలన కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. జాగ్రత్త అవసరం. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో అన్ని రంగాల వారికి బాగా కలిసి వస్తుంది. ఆదాయం బాగుంటుంది. సోదర సౌఖ్యం కలుగుతుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల వలన ప్రశంసలు కలుగుతాయి. అనుకోనటువంటి ఇబ్బందులు ఆరోగ్య విషయంలో ఎదుర్కొనవలసి వస్తుంది. జాగ్రత్త అవసరం. సోమవారం శివాలయం దర్శనం చేసుకోవడం, శివుని పూజించుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి ఏప్రిల్ నెలలో ఆర్థికంగా, మానసికంగా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యాపారస్తులకు ధనలాభం కలుగుతుంది. వీరు కూడా శివాలయం దర్శనం చేసుకోవడం మంచిది. సోమవారం శివుని దర్శించుకోవడం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో అన్ని రంగాల వారికి అనుకూలం కాదు.
ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం జరుగుతుంది. అనుకున్న పని అనుకున్న సమయానికి జరగదు. ఆయుధాలు ఉపయోగించేటప్పుడు జాగ్రత్త అవసరం. సోమవారం రోజు శివుని దర్శించుకోవడం, వీలైతే ఒక సోమవారం శివునికి అభిషేకం జరిపించుకోవడం మంచిది. మీనరాశి. మీనరాశి వారికి ఏప్రిల్ నెలలో చేసే వృత్తి వ్యాపారాల యందు ప్రతి రంగంలో కూడా వారికి రాణింపు ఉంటుంది. వాహన సౌఖ్యం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపం ఉంటుంది. కనుక కొంచెం ఓర్పుగా ఉండడం మంచిది. వీరు కూడా సోమవారం శివాలయం దర్శించుకోవడం మంచిది.